జీవము కలిగిన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందనగా భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై మూడు వచనం. యెరికో పట్టణం ప్రయాణం గురించి. ప్రయాణం చేస్తున్నారు. పట్టణాలకి ప్రయాణాలు, గ్రామాలకి ప్రయాణాలు, జిల్లాలకి ప్రయాణాలు, దేశ దేశాలకి మనుషులు ప్రయాణం చేస్తుంటే ప్రయాణములో దొంగల చేత చిక్కబడి కొట్టబడి ఒక వ్యక్తి బాటలో పడిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడైన యేసు ప్రభు వారు సెలవిచ్చింది మంచి సమరయుని గురించి. కనుక చాలామంది ప్రయాణాలు చేస్తున్నారు. ప్రయాణము ప్రయాణము ప్రయాణములో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. రకరకాలుగా ప్రయాణాలు చేస్తున్నారు. లూకా సువార్త పదోధ్యాయం ముప్పై మూడో వచనం. దేవునికి మహిమ కలుగును గాక. చదవండి. గ్రామాలకు ప్రయాణం చేస్తున్నారు, జిల్లాలకు ప్రయాణము, రాష్ట్రాలకి, మండలాలకి, దేశ దేశాలకి ప్రయాణం చేస్తున్నారు మనుషులు. సైకిల్ మీద ప్రయాణం చేస్తున్నారు మనుషులు, బైక్ మీద ప్రయాణం చేస్తున్నారు మనుషులు, కారులో ప్రయాణం చేస్తున్నారు, ఆటోలో ప్రయాణం చేస్తున్నారు, లారీలో ప్రయాణం చేస్తున్నారు, బస్సులో ప్రయాణం చేస్తున్నారు, ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, ఓడల్లో ప్రయాణం చేస్తున్నారు, విమానాలలో ప్రయాణం చేస్తున్నారు. మనుషులు ప్రయాణం ఎక్కువైపోతుంది, స్పీడ్ ఎక్కువైపోతుంది. ప్రపంచములో ప్రయాణములో సఫలము చేయక ప్రయాణములో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. అనేకమైన యాక్సిడెంట్లు అనేకమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి భూలోకాల మనుషులందరికీ కూడా. నేను కూడా విమానాలలో ప్రయాణం చేసి దేశ దేశాలు వెళ్ళొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ కూడా ప్రమాదం జరగల. ప్రయాణములో చాలా మటుకు ప్రయాణాలు ప్రయాణం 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 చేస్తున్నారు, ప్రమాదం జరుగుతుంది. రకరకాల మనుషులు ప్రయాణము కొరకు ప్రయాసపడుతున్నారు. రకరకాల మనుషులు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యాపారం కొరకు ప్రయాణం చేస్తున్నారు, బిజినెస్ కొరకు ప్రయాణం చేస్తున్నారు, పెళ్లి చూపుల కొరకు ప్రయాణం చేస్తున్నారు, పెళ్లిల కొరకు ప్రయాణం చేస్తున్నారు, సావుల కొరకు ప్రయాణం చేస్తున్నారు, సమాధుల కొరకు ప్రయాణం చేస్తున్నారు, ఇండ్లు ఫంక్షన్ కొరకు ప్రయాణం చేస్తున్నారు. అనేకమైన ఫంక్షన్ల కొరకు ప్రయాణాలు ప్రయాణం ప్రయాణం చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుని ఆరాధించడానికి ప్రయాణం చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుని మందిరాలకి ప్రయాణం చేస్తున్నారు, చర్చిలకు ప్రయాణం చేస్తున్నారు, సువార్త కొడుకులకు ప్రయాణం చేస్తున్నారు. రకరకాల విధానమైన ప్రయాణం ప్రయాణం చేస్తున్నారు. మనుషులు ప్రమాదములు ఇరుక్కుపోతున్నారు. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు జరిగే సంఘటన అనేక అలజడి జరుగుతుంది. అనేకమైన ప్రమాదాలు తప్పించే దేవుడు ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రయాణమును సఫలపరిచే దేవుడు, ప్రయాణాన్ని నెరవేర్చే దేవుడు, గమ్యాన్ని చేర్చే దేవుడు, సృష్టికర్తన దేవుడు ఉన్నాడు. కానీ మనుషులు ప్రభునేసుక్రీస్తుని ప్రార్థించి ఆరాధించి ప్రభునేసుక్రీస్తుని అడుక్కొని, అయ్యా నేను ప్రయాణం చేస్తున్నా, ఇంట్లో నుండి నేను బయలుదేరుతున్నా, అయ్యా మీ సన్నిధి ఉంచండి, మీ కాపుదల ఉంచండి, మీ కంచె ఉంచండి అని ప్రార్థన చేయాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం నుండి కానానుకు ప్రయాణం చేశారండి. ఇజ్రాయేల్ ప్రజలు అంటే దేవుని ప్రజలు, అబ్రహాము సంతానం, అబ్రహాము మనుమలు ఐగుప్తు నుంచి కనాను దేశానికి ప్రయాణం చేశారు. ఎడారిలో లక్షల ప్రజలు, మనుషులు, పక్షులు, జంతువులు అనేకులు ప్రయాణం చేస్తున్నారు. ఎడారిలో దేవుడికి ప్రయాణం చేస్తుంటే ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది వాళ్ళకి. రెండు పాలు చేసి క్షేమంగా అవతలకి దాటిచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. అనేకమైన అడ్డాలు వచ్చాయి, కానీ ఇజ్రాయేల్ ప్రజల్ని కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడని బైబిల్ సెలవిస్తుంది. కనుక నీ ప్రయాణం కానీ నా ప్రయాణం కానీ దేవుని బిడ్డలారా సఫలము కావాలన్నా నెరవేర్చాలన్నా ఎక్కడ ఆగిపోకుండా ప్రయాణం చేస్తున్నావా? చాలా మటుకు ప్రయాణాలు స్పీడ్ ఎక్కువైపోతుంది ఇప్పుడు. రకరకాలైన యంత్రాలు, రకరకాలైన బస్సులు, ట్రైన్లు, విమానాలు, ఓడలు, అనేకమైన బైకులు, రకరకాల స్పీడ్ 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 ఎక్కువ ఎక్కువ యాక్సిడెంట్ల ద్వారానే మనుషులు చనిపోతున్నారు. యాక్సిడెంట్ల ద్వారా కాళ్ళు చేతులు పెరిగి యాక్సిడెంట్ల ద్వారా మనుషులు చనిపోతున్నారు. విమానాల ద్వారా, రైలు ద్వారా, బస్సుల ద్వారా, అనేకమైన ఓడలు నీళ్ళలో మునిగిపోయి అనేకమైన ప్రమాదం ప్రమాదం తప్పించే దేవుడు ఉన్నాడు. సజీవుడు, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ప్రమాదము తప్పిస్తాడు, ప్రయాణాన్ని సఫలపరుస్తాడు. ఎక్కడ ప్రయాణం చేస్తున్నావు నువ్వు నేను? దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదో అధ్యాయం పదము ముప్పై మూడు వచనం. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై మూడు వచనం. యెరికో పట్టణం నుండి ప్రయాణం చేస్తున్నారు ఇద్దరు మనుషులు. కనుక ప్రయాణం చేస్తుంటే ఒక వ్యక్తి దొంగ చేతులు చిక్కబడి కొట్టబడి బాటలో ఆ త్రోవల్లో పడేసిపోయారు. కనుక మంచి సమరైన కథ అంటారు దీన్ని. మంచి సమరైన కథ, కనికరింగలిన కథ, జాలిగలిగిన కథ. చాలా మట్టుకు కూడా యాక్సిడెంట్లు రోడ్డు మీద పడుతుంటారు. అనేకమైన రోడ్ల మీద యాక్సిడెంట్లు అవుతున్నాయి, బైకులు పడుతున్నాయి, కార్లు పడుతున్నాయి, సైకిళ్ళు పడుతున్నాయి, అనేకమైన ట్రైన్లు పడుతున్నాయి, రకరకాల ప్రయాణములో నడుస్తున్నాయి. కానీ మనుషులకు జాలి, కనికరము, దయ, దాక్షము లేదు. ఈరోజు భూమి మీద బతుకున్న మనుషులకు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సజీవుడిగా ఉంటున్నాడు. సృష్టికర్తన దేవుడు మేఘస్తంభంగా, అగ్నిస్తంభంగా నీ ప్రయాణానికి నా ప్రయాణానికి తోడొస్తాడు. ప్రయాణాన్ని సఫలపరుస్తాడు. దేశ దేశాలు వెళ్ళొచ్చిన ప్రపంచ దేశాలకి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు ప్రయాణం చేసిన, క్రీస్తును ప్రకటించడానికి, క్రీస్తుని ఘనపరచడానికి, క్రీస్తు నామాన్ని మహిమపరిచి యేసు క్రీస్తు నామాన్ని హెచ్చించడానికి దేశాలు ప్రయాణం చేశానండి. దేశ దేశాలు ప్రయాణం చేసిన లాభం కొరకు కాదు, లాభాల కొరకు కాదు, డబ్బు సంపాదించడానికి కాదు, ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచడానికి ప్రయాణం చేసిన. చాలామంది డబ్బు సంపాదించాలి, బిజినెస్ల కొరకు ఎట్లయితే డబ్బు వస్తుంది, ఎట్లయితే ఆస్తులు సంపాదిస్తానని ప్రయాణాలు చేస్తున్నారు. రకరకాలైన ప్రయాణాలు చేసి ప్రమాదాలు ఎదుర్కొని కాళ్ళు చేతులు ఇరిగి చచ్చిపోతున్నారు మనుషులు. నెత్తి పగిలి కాళ్ళు చేతులు నడుములు ఇరిగి మనుషులు చనిపోతున్నారు. టీవీలలో చూస్తున్నారు, పేపర్లో చూస్తున్నారు, అనేక ఫోన్లలో చూస్తున్నారు. కానీ మారు మనసు లేదు భూలోకల మనుషులకి. ఈరోజు బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొంది నీ ప్రయాణము చక్కగా గమ్యము చేరాలంటే, నా ప్రయాణము చక్కగా గమ్యము చేరాలంటే సృష్టిని నడిపించే దేవుడు సజీవుడిగా ఉన్నాడు. సృష్టిని నడిపించుతున్న దేవుడు, సృష్టి నడుస్తూ ఉంది, ఆగకుండా నడుస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆ సృష్టికర్తన దేవుడు ప్రయాణాన్ని సఫలపరుస్తాడు, ప్రయాణాన్ని నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుని బయలుదేరు. ప్రయాణము ఎక్కడ ప్రయాణం చేసినా, బైక్ మీద ప్రయాణం చేసినా, బస్సులో ప్రయాణం చేసినా, విమానంలో ప్రయాణం చేసినా, కార్లో ప్రయాణం చేసినా, రైల్లో ప్రయాణం చేసినా, రాత్రి పగలనక ప్రయాణాలు చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని సువార్త సేవ కొరకు కుటుంబంతో ప్రయాణం చేసిన, సంఘ సభ్యులతో ప్రయాణం చేసిన, ఒక్కరిని ప్రయాణం చేసిన, రాత్రి పగులు అనే సమయం లేకుండా, సమయం అసమయం అని కొనగడ ప్రభుని క్రీస్తు సువార్త కొరకు ప్రయాణము ప్రయాణం చేశారు. అనేకమైన ఆటంకాలు, అభ్యంతరాలు అనేకవి తప్పించి ప్రభుని యేసుక్రీస్తు సజీవుడిగా నన్ను గమ్యాన్ని చేర్చాడండి, గమ్యాన్ని చేర్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను సాక్ష్యం చెప్తున్నా దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు ఇజ్రాయేల్ ప్రజలకి ఎన్నో ఆటంకాలు తొలగించి, అభ్యంతరాలు తొలగించి, ఐగుప్తు నుండి కనాను పోయినప్పుడు ఎన్ని ప్రమాదాలు తప్పించాడు ప్రభుని యేసుక్రీస్తు. వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు, తల్లి పిల్ల ప్రయాణం చేస్తున్నారు. నువ్వు నేను నీ ప్రయాణం ఎక్కడా, నీ గమ్యం ఎక్కడా, నా గమ్యం ఎక్కడా? నిత్య జీవానికి ప్రయాణం చేస్తున్నావా సోదరి సోదరుడా? పరలోక రాజ్యానికి ప్రయాణం చేస్తున్నావా? దేవుని రాజ్యానికి ప్రయాణం చేస్తున్నావా? ప్రయాసపడుతున్నావా? ఏంటి నీ ప్రయాస, నీ ప్రయాణం ఎక్కడా, నీ గమ్యం? సోదరి సోదరుడా, సేవకుడా, సువార్తికుడా, క్రైస్తవుడా, క్రైస్తవ నేతలారా, జాగ్రత్తగా ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని ధ్యానించండి. నీ ప్రయాణం ఎక్కడ, దేని కొరకి, ఎందుకొరకు నీ ప్రయాణం, ఎవరి కొరకు నీ ప్రయాణం? ప్రభు అయిన క్రీస్తు కొరకు ప్రయాణం చేస్తున్నావా? క్రీస్తుని ఘనపరచడానికి, ప్రకటించడానికి, క్రీస్తు నామాన్ని హెచ్చించటానికి ప్రయాణము ప్రయాణం రాత్రి పగలైనాక నేను ప్రయాణాలు చేశానని ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసిన సువార్త కొరకు మాత్రమే, క్రీస్తు సువార్త కొరకు, క్రీస్తు సేవ కొరకు ప్రయాణం చేసి ప్రభుని కనపరిచిన ఈరోజు వరకు కూడా చేస్తూనే ఉన్నాక, నడుస్తున్నా, ప్రయాణాలు చేస్తున్నా, అనేకమైన ప్రయాణాలు చేస్తున్నా, ఆగకుండా ప్రయాణాలు చేస్తున్నా. కారణం వ్యాపారం కొరకు, బిజినెస్ కొరకు, లాభం కొరకు కాదు దేవుని బిడ్డలారా.
క్రీస్తును కనపరుస్తాను. దేవుని వాక్యం చూడండి, లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై మూడో వచనము చదవండి, ధ్యానించండి. ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన క్రీస్తు రెండో రాకడ త్వరగా రానించినాడు. కనుక జాగ్రత్తగా సుమి, నీ ప్రయాణము గమ్యానికి చేరుతుందా? ప్రయాణాలు ఏంటి కొరకు చేస్తున్న ప్రయాణాలు? పెళ్ళిళ్ళ కొరకు, ఫంక్షన్ల కొరకు, పేరెంట్ల కొరకు రకరకాలైన ప్రయాణాలు చేసి మనుషులు ఆగిపోతున్నారు. కార్లు ఆగిపోతున్నాయి, బైకులు ఆగిపోతున్నాయి, విమానాలు ఆగిపోతున్నాయి, ట్రైన్లు ఆగిపోతున్నాయి, బస్సులు ఆగిపోతున్నాయి, అనేకమైన ఆటోలు కూడా ఆగిపోయి అగాధంలో పడిపోతున్నారు మనుషులు. టీవీలలో చూస్తున్నారా, పేపర్లో చూస్తున్నారా, వార్తలలో చూస్తున్నారా, గ్రహిస్తున్నారా, గమనిస్తున్నారా? ప్రభువైన క్రీస్తు దేవుడు సజీవుడుగా ఉన్నాడు. కొనుక్కోడు నిద్రపోకుండా కాపాడే దేవుడు, మంచి కాపరి, గొప్ప కాపరి ప్రభువైన క్రీస్తు, ప్రధాన కాపరి యేసు ప్రభు దేవుడు సజీవుడు, ఆయన చూచుచున్న దేవుడు. సహోదరి సహోదరుడా, నమ్ముతున్నావా? ఏంటి నీ గమ్యం ఏంటి? ఏంటి నీ ఆలోచన ఏంటి? ఎక్కడికి నీ ప్రయాణం? ఎందుకొరకు ప్రయాణం చేస్తున్నావు? ఎవరి కొరకు ప్రయా పరిగెత్తుతున్నావు? సహోదరి సహోదరుడా, ఈ లోకములో ప్రభువైన క్రీస్తు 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 కనపరచడానికి ప్రయాణం చేస్తున్నావా? క్రీస్తుని ప్రకటించడానికి, ఆరాధించడానికి. ఆ అంత దూరమా మీటింగు, అంత దూరమా చర్చి, అంత దూరమా ప్రార్థన అంటున్నారు. ప్రయాణం చేయకుండా ప్రయాణం ఎక్కడికి ప్రయాణము, ఎవరి కొరకు ప్రయాణము? నేను దేశ దేశాలు ప్రయాణం చేసిన, గ్రామాలు ప్రయాణం చేసిన, జిల్లాలు ప్రయాణం చేసిన, మండలాలు, తాలూకులు, అనేకమైన ప్రయాణము ప్రయాణం చేసిన ప్రభువైన క్రీస్తు నన్ను ఎక్కడ చిక్కుపడకుండా గమ్యం చేర్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక ప్రభువైన క్రీస్తు దేవుని కొరకు పరిగెత్తుతున్నాను, ప్రయాణం చేస్తున్నాను, ప్రయాణం కొరకు ఖర్చు పెడుతున్నా, సుఖభోగాల కొరకు కాదు. విమానాలు దేని కొరకు ఎక్కింది? చూస్తానికో పెళ్ళిళ్ళ కొరకు కాదండి. విమానాలు ప్రయాణం చేసిన విమానం ఎక్కానని గర్వపడి చూపించుకోవటానికి కాదు. ప్రభుని క్రీస్తుని ప్రకటించడానికి విమానాలలో ప్రయాణం చేసి ప్రభుని కనపరచడానికి, ప్రభుని అన్ని భూమి మీద ఎన్ని వెహికల్స్ ఉన్నావో, భూమి మీద ఎన్ని యంత్రాలు ఉన్నావో అన్నిటిలో నేను ప్రయాణం చేశానండి. అన్నిటిలో ప్రయాణం చేశాను, చిన్నది పెద్దది అనుకున్నాడు. భూమి మీద ఎన్ని రకాల వెహికల్స్ ఉన్నావో, ఎన్ని రకాల యంత్రాలు ఉన్నావో అన్నిటిలో కూడా ప్రయాణం చేసిన క్రీస్తు సువార్త కొరకు ప్రయాణం చేసిన, క్రీస్తుని ఘనపరచడానికి ప్రయాణం చేసింది, క్రీస్తుని మహిమపరచడానికి ప్రయాణం చేసింది, యేసు క్రీస్తు దేవుని నామాన్ని హెచ్చించటానికి ప్రయాణము చేస్తున్నా చేస్తున్నా అనేక ప్రమాదాలు తప్పిస్తూనే ఉన్నాడు ఆయన. అనేక కరువులు తప్పిస్తున్నాడు, రోగాలు తప్పిస్తున్నాడు, కరోనా వైరస్ వ్యాధులను తప్పించి దేవుడు నన్ను కాపాడుతున్నాడు. ప్రభువైన క్రీస్తు దేవుడు కాపాడుతున్నాడు. ప్రభువైన క్రీస్తు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రయాణములో తోడున్నాడు, మేఘస్తంభమే తోడున్నాడు ఇజ్రాయేల్ ప్రజలకి, అగ్నిస్తంభమే తోడున్నాడు ఇజ్రాయేల్ ప్రజలకి. మరి నీవు నేను ఎలాంటి ప్రయాణం? సేవకులు చాలా మంది వాళ్ళ ప్రయాణాలు సఫలమైతే లేవు, నెరవేర్చక తిప్పలు పడుతున్నారు. చాలా అభ్యంతరాలు, ఆటంకాలు జరుగుతున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి, ఆయన తోడుని బట్టి, ఆయన సన్నిధి బట్టి నేను ప్రయాణం చేస్తున్నా. ఎక్కడ ప్రయాణం చేసినా అక్కడ గమ్యానికి క్షేమంగా చేరుకుంటున్నా. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, చాలా మటుకు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి నేను క్రీస్తు కొరకే ప్రయాణం చేస్తున్నా, క్రీస్తు కొరకే పరిగెత్తుతున్నా, క్రీస్తుని కొరకే నేను ప్రయాణాలు చేస్తున్నా. అనేకమైన యంత్రాలు, కారు కిరాయి తీసుకొని ప్రయాణాలు చేస్తున్నా రాత్రి పగలనక. క్రీస్తుని కనపరచడానికి నాకు కారు లేదు, కానీ కారు కిరాయి తీసుకొని ప్రయాణాలు చేస్తున్నా. రాత్రి అనక పగలనక ప్రయాణం చేస్తున్నా. ఏ ప్రయా ఎక్కడ పోయినా చిక్కు పడలేదు. ఎక్కడ పోయినా చిక్కు పడకుండా దేవుడు కాపాడుకుంటూ బతికిస్తుంటూ ఆరోగ్యం ఆవశిస్తూ ప్రభునేసు క్రీస్తు పోషిస్తూ సంరక్షిస్తూ ఈ భూలోకములో ప్రభునేసు క్రీస్తు దేవుడు నన్ను హెచ్చించాడు. లేవనెత్తిన దేవుడు చనిపోయి లేచినట్టు నన్ను పైకి లేపాడు. ప్రభునేసు క్రీస్తు సావులో సువార్త పనిలో ఘనపరుస్తున్నాడు. అనేకులు ముప్పై తిప్పలు పడుతున్నారు. నాతోటి జత పని వారు సావుకులు గందరగోళమవుతున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభునేసు క్రీస్తుని ఘనపరచడానికి అనేక వేల పబ్లిక్కి సువార్తను ప్రకటిస్తాను, ఘనపరుస్తాను. లక్షల మందికి కూడా సువార్తను ప్రకటించడానికి దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, వాడుకుంటున్నాడు. అనేక ప్రాంతాలు, ఒకటి కాదు. దేవుని కృపను బట్టి నేను ప్రయాణం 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 చేస్తున్నా. నా ప్రయాణం అంతా ప్రభువైన యేసుక్రీస్తు కొరకే ప్రయాణం చేస్తున్నా, పరిగెత్తుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.